రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల సమరంలో అత్యధిక స్థానాల్లో మద్దతుదారుల విజయం కాంగ్రెస్ పార్టీలో ఉత్సాహం నింపింది. మద్దతుదారుల గెలుపుతో రెండో స్థానంలో బీఆర్ఎస్, మూడో స్థానంలో బీజేపీ పార్టీలు నిలిచాయి. సుమారు యాభై ఆరు శాతం స్థానాల్లో కాంగ్రెస్ మద్దతుదారులను గెలిపించుకుని ఆధిక్యాన్ని చాటుకుంది. వివరాల్లోకి వెళ్తే,
రాష్ట్రంలో పల్లెల్లో స్థానిక ఎన్నికల హడావిడి ముగిసింది. ఇక సర్పంచ్, వార్డ్ మెంబర్ల ప్రమాణ స్వీకారం మిగిలుంది. అయితే ఎన్నడూ లేని విధంగా ఈసారి ఎన్నికలు ఉత్కంఠగా సాగాయి. ఈ ఎన్నికల్లో పార్టీలతో సంబంధం లేకున్నప్పటికీ పోటీ చేసిన అభ్యర్థులు ఆయా పార్టీల సభ్యులవడం లేదా పరోక్షంగా పార్టీలు మద్దతివ్వడంతో ఏ పార్టీ సత్తా చాటుతుందన్న నెలకొన్న సస్పెన్స్ కు తెరపడింది. కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థులు అత్యధిక స్థానాల్లో గెలిచారు. రాష్ట్రంలో మూడు విడతల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరగ్గా కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం ప్రదర్శించింది. ఎన్నికల్లో జరిగిన మూడు విడతల్లో కాంగ్రెస్ మద్దతుదారులు భారీ సంఖ్యలో గెలిచారు. మొత్తం మూడు విడతల ఎన్నికల్లో కాంగ్రెస్ కు చెందిన ఏడు వేల తొంభై మూడు మంది మద్దతుదారులు గెలుపొందారు. బీఆర్ఎస్ కు చెందిన మూడు వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది మంది మద్దతుదారులు విజయం సాధించగా బీజేపీ మద్దతుదారులు ఆరు వందల తొంభై తొమ్మిది మంది ఉండగా మిగిలిన స్థానాలు ఇతరులు గెలుపొందారు. నల్గొండ, ఖమ్మం, రంగారెడ్డి, నిజామాబాద్, మహబూబ్ నగర్ వంటి కీలక జిల్లాల్లో కాంగ్రెస్ సర్పంచ్ అభ్యర్థులను గెలిపించుకుని సత్తా చాటిందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. అయితే సాధారణ ఎన్నికల కంటే గ్రామ పంచాయతీ ఎన్నికల్లోనే ఓటింగ్ శాతం భారీగా నమోదైంది. ఎన్నికల ప్రక్రియలో ఓటర్లు ఉత్సాహంగా పాల్గొన్నారు. మూడు విడతలు కలిపి రాష్ట్ర సగటు పోలింగ్ ఎనభై ఐదు పాయింట్ మూడు సున్నా శాతంగా నమోదైంది. యాదాద్రి భువనగిరి జిల్లాలో అత్యధికంగా తొంభై రెండు పాయింట్ ఐదు ఆరు శాతం పోలింగ్ నమోదైంది. అత్యల్పంగా నిజామాబాద్లో డెబ్బై ఆరు పాయింట్ నాలుగు ఐదు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో డెబ్బై తొమ్మిది పాయింట్ ఒకటి నాలుగు శాతం నమోదైంది. దీంతో మున్సిపల్, అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో జరిగే పోలింగ్కు మించి పట్టణాల్లో ఓటింగ్ కంటే గ్రామాల్లో ఓటింగ్ శాతం భారీగా నమోదైంది. ఇదిలా ఉంటే రాష్ట్ర ఎన్నికల సంఘం, పోలీస్ సిబ్బంది, ఇతర అధికారులు పగడ్బందీగా నిర్వహించడంతో ఎన్నికలు ప్రశాంతంగా ముగిశాయి. నూతనంగా ఎన్నికైన సర్పంచులు, వార్డు సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ప్రభుత్వం తొలుత ఈ నెల ఇరవైన నిర్వహించాలని భావించినప్పటికీ ముహూర్తాల కారణంతో దాన్ని ఈ నెల ఇరవై రెండవ తేదీకి వాయిదా వేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ ఎన్నికల్లో తమ పార్టీ మద్దతుదారులు గెలవడంతో కాంగ్రెస్ నేతలు ఉత్సాహంగా ఉన్నారు. సీఎం నాయకత్వానికి తోడు మంత్రులు, ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులు, పార్టీ నేతలు, కార్యకర్తల మధ్య ఉన్న పటిష్టమైన సమన్వయమే ఈ మంచి ఫలితాలను సాధించి పెట్టిందని పార్టీ వర్గాలు విశ్లేషిస్తున్నాయి. ఎన్నికల్లో విజయం సాధించిన తర్వాత ముఖ్యమంత్రి పరిపాలనా విధానానికి పల్లె ప్రాంతాల ప్రజలు పట్టం కట్టిన విషయం ఈ ఫలితాల ద్వారా స్పష్టమవుతోందని నాయకులు అభిప్రాయపడుతున్నారు. బీఆర్ఎస్ కూడా అత్యధిక స్థానాలు సాధించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తోంది. సర్పంచ్ ఎన్నికల ఫలితాలతో తమ పార్టీ సత్తా ఏంటో రాష్ట్రం మొత్తం తెలిసిపోయిందని బీఆర్ఎస్ నేతలు అన్నారు. గత రెండు అసెంబ్లీ స్థానాల్లో బీఆర్ఎస్ ఓటమి పాలైనప్పటికీ గ్రామీణ ప్రాంతాల్లో స్థానిక ఎన్నికలతో రెండో స్థానంలో సత్తా చాటింది. బీఆర్ఎస్ పట్టు కోల్పోయిందన్న విమర్శలకు చెక్ పెట్టినట్లయింది.
ఇప్పటికీ తమ పార్టీ ఓటు బ్యాంకు గ్రామీణ ప్రాంతాల్లో బలంగా ఉందని ఈ పంచాయతీ ఎన్నికలు నిరూపిస్తున్నాయని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో బీజేపీ బలం పెరిగిందని ఈ ఎన్నికల ఫలితాలు రుజువు చేస్తున్నాయని ఆ పార్టీ నేతలు చెప్తున్నారు. ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, మహబూబ్ నగర్లలో గణనీయమైన స్థానాలు సాధించామని, త్వరలోనే రాజకీయ పార్టీల గుర్తులపై జరిగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికల్లో మరిన్ని మంచి ఫలితాల సాధనకు దోహదపడుతుందని భావిస్తున్నారు. ఇదిలా ఉంటే రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు ముగియడంతో ఎన్నికల కోడ్ ముగిసిందని రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. ఎన్నికల నిర్వహణకు సహకరించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల కోడ్ సమర్థంగా అమలు చేసిన అధికారులకు రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి రాణి కుముదిని అభినందనలు తెలిపారు.